అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లోని బెల్లంతో కోవా ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా పాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక గరిటె తీసుకున్నాను కదా, ఆ గరిటె అంతా బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏ గరిటెతో తీసుకున్నానో ఆ గరిటె 3 గరిటెలు మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మిల్క్ లేకుండా కూడా మిల్క్ పౌడర్ తోటి కోవా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట మార్కెట్లో దొరుకుతుంది కదా కోవా, చాలా కాస్ట్ ఉంటుంది. అలా కాకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే బెల్లం కరిగింది కదా, ఇప్పుడు ఇందులోకి 3 ఏ గరిటతో అయితే తీసుకున్నానో ఆ గరిటతో 2 గరిటెలు మిల్క్ పౌడర్ అయితే వేసుకున్నాను. ముందుగా అయితే ఒక 2 గరిటెలు తీసుకొని వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. చూడండి, ఇలా కరెక్ట్గా 3 గరిటెలు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక గరిటె అయితే వేసుకుంటున్నాను. కొలతలు అయితే మీ ఇష్టం అండి. కప్ మీ ఇంట్లో ఏదైనా మెజర్మెంట్స్ కప్స్ కానీ అలా ఉంటే అలా తీసుకోండి. ఒక కప్పుకి 3 కప్పులు అట్లా తీసుకోండి. ఇలా అయితే చిక్కగా కావాలన్నమాట, మంచిగా కరగాలి ఇదంతా. స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను టేస్ట్ కోసము. చూడండి, ఇప్పుడైతే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా, ఎక్కడ ఆపొద్దనమాట. ఇది చిక్కగా అయ్యేంతవరకు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనకి కోవా రెడీ కావడానికి కొంచెం అయితే టైం పడుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా ఇలా చేయడం వల్లనే కోవాకి అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలన్నమాట, నాన్ స్టాప్గా కలుపుతుండాలి. ఇష్టం ఉంటే ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదండి, న్యాచురల్గా ఉంటేనే బాగుంటుందని చెప్పి నేనైతే అలానే వేయకుండా పెట్టేశాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇలా కలపడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇలా చిక్కగా అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. చూడండి, చాలా చిక్కగా అయింది కదా, సగానికి అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం సేపు అయితే అట్లా కలుపుకోవాలి. ఇంకా కొంచెం చిక్కగా కావాలి మిశ్రమం అయితే. దీంతో మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా స్పూన్తో అన్న తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. షుగర్తో చేసే కంటే ఇట్లా బెల్లంతో చేస్తే చాలా హెల్తీ అనమాట. చూడండి, ఇట్లా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని చేస్తున్నానండి ప్రాసెస్ అంతా, అడగంటకుండా.
ఇట్లా బాగా కలపాలి, ఇంకా కొంచెం చిక్కగా కావాలన్నమాట. ఇట్లా బాగా చిక్కగా అయ్యేంతవరకు కలుపుతూనే ఉంటున్నాను. ఇలా కూడా తినేయచ్చు, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా కూడా తినపెట్టచ్చు అనమాట. ఇది కొంచెం ఇంకా గట్టిగా ఉంటే సేమ్ మార్కెట్లో కొన్నట్లే ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. జస్ట్ ఒక మిల్క్ పౌడర్, బెల్లం ఉంటే సరిపోతుందన్నమాట. నెయ్యి కూడా ఆప్షనల్లో, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి, ఈ మిశ్రమం అంతా కొంచెం గట్టిగా అయిపోయింది కదా. ఇలా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లార్చుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం స్పూన్ తోటి కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా కలపడం వల్ల కింద అయితే అడగంటకుండా మంచిగా మాడకుండా ఉంటుంది. అలాగే చల్లగా కూడా అవుతుంది అనమాట తొందరగా. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే ఈ కోవాని అయితే వేసుకుంటున్నాను. దీన్ని డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఇది మొత్తం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదంతా ఇట్లా గట్టిగా అయిపోతుంటుంది అనమాట. చల్లారుతున్న కొద్దీ ఇంకా గట్టిగా అవుతుంది మిశ్రమం అయితే. ఇలా అయితే వేసుకున్నాను. ఇది కొంచెం చల్లారినాక ఉండలు అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం వేడిగా ఉంది కాబట్టి రావట్లేదు. చూడండి, కొంచెం చల్లారితే మాత్రం మీకు నచ్చిన షేప్లో చేసి పిల్లలకైతే ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.